నమస్కారం, NS CHANNEL కి స్వాగతం. బాగ్ అంబర్పేటలో ప్రమాదకరంగా వేలాడుతున్న సర్వీస్ వైర్ సుమారుగా అరగంట సమయం గడుస్తున్న అధికారులు పట్టించుకోవడం లేదని స్థానిక ప్రజలు అంబర్పేట్ కంటెస్టెడ్ ఎమ్మెల్యే శ్రీకాంత్ కి చెప్పడంతో సంఘటనా స్థలాన్ని పరిశీలించి అధికారులకు తెలియజేయడం జరిగింది. సమయానికి అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రాణ నష్టం కలగలేదని, ఇలాంటి ప్రమాదకరమైన వైర్లను అధికారులు గుర్తించి ముందస్తుగా చర్యలు తీసుకోవాలని శ్రీకాంత్ కోరడం జరిగింది.
అందరికి నమస్కారం. బాగ్ అంబర్పేట్ డివిజన్లో ఇక్కడ యూపీహెచ్ఎస్సి ఎదురుగా గల్లీలో సర్వీస్ వైర్ పడిపోవడం జరిగింది. దీనికి కారణం ఏంటో తెలియదు కానీ సుమారుగా హాఫ్ అన్ అవర్ అవుతా ఉన్నది ఈ వైర్ వేలాడుతూ. ఇక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులు దాన్ని గమనించి ప్రస్తుతానికైతే ప్రొటెక్షన్గా పెట్టడం జరిగింది. కానీ ఇలాంటి ప్రమాదకరమైన సంఘటనని గుర్తించాల్సినటువంటి టీఎస్పీఎస్సీ అధికారులారా ఏం చేస్తూ ఉన్నారు? ప్రాణ నష్టం జరగలేదు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, ఒకవైపు డ్రైనేజ్ పొంగుతా ఉన్నది, అలాగే ఇక్కడ వైర్ ఇంత పెద్ద ఇంత పెద్ద వైర్ వేలాడుతూ ఉన్నది. హాఫ్ అన్ అవర్ అవుతా ఉన్నది, మీరు ఇంకా రాకపోవడం అనేది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే మనిషి ప్రాణాలు పోతే తీసుకురాలేము. ఇలాంటివి ఎక్కడున్నా సరే ప్రమాదకరమైనటువంటి వైర్లు ఎక్కడ వేలాడుతున్నాయి, తెగిపోయే అవకాశం ఉన్నా సరే వెంటనే వీటిని రీప్లేస్ చేసి ప్రజల యొక్క ప్రాణాలను కాపాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
రోడ్ మీద ఇప్పుడు ఏడ కూరగాయల షాప్ నుంచి బొంగుల గల్లీ దాకా ఉన్నది. మట్టి మొత్తం పోయి బొంగుల గల్లీలో మొత్తం నిండిపోయింది అన్న. ఇప్పుడు ఇంకా వర్షం వస్తే.